హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి liver fry చేస్తున్నానండి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ ఫుడ్ అని చెప్పొచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులోకి వచ్చేసి నేను ఒక పావు కిలో వరకు లివర్స్ తీసేసుకున్నానండి, చికెన్వి, కోడివి. సో లివర్స్ని మంచిగా బ్లడ్ మొత్తం పోయేలాగా టోటల్ వాష్ చేసేయండి. వాష్ చేసేసి ఇలా వాటర్ మొత్తం పోయేలాగా ఒక జల్లెట్లో పంపేసుకుంటే సరిపోతుంది. సో దానికి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. అంటే మరీ హెవీగా తీసేసుకోండి, కొంచెం ఫ్రై కదా అంటే చాలా తక్కువనే తీసేసుకుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసేయండి. వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. అవి సైడ్స్ నాకు గ్యాస్ కనిపిస్తుంది కదా, ఆ సైడ్స్కి మొత్తం అలా చిల్లుతూ ఉంటుంది ఆయిల్. మనం కరివేపాకు వేస్తే ఏ విధంగా చిటపటలాడుతుందో ఈ లివర్స్ని ఆయిల్లో వేయగానే అట్లా చిటపటలాడుతూ టమ్ టమ్ డమ్ అని సౌండ్స్ వస్తాయండి. సో జాగ్రత్త, మూత పెట్టేసుకుంటూ, మూత మీ వైపు పెట్టేసుకుంటూ కలపండి. ఆ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మూత ఇలా అనుకుంటూ వాటిని కలిపేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టమ్ టమ్ అనేసి అది ఆయిల్ పైన చిల్లుతూ ఉంటుంది, ఫేస్ పైన హ్యాండ్స్ పైన చిల్లుతూ ఉంటుంది. సో అందుకనేసి జాగ్రత్తగా మూత తీసేటప్పుడు ఇలా 2 మినిట్స్కి ఒకసారి మూత పెట్టేసి, 2 మినిట్స్కి ఒకసారి, 1 మినిట్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి, 1 మినిట్కి ఒకసారి ఇలా కలిపేస్తూ ఉండండి. మూత పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ విధంగా ఫ్రై అయ్యాయో, వన్ సైడే ఫ్రై అయ్యాయండి. సో ఇలా మూత పెట్టేసి ఆయిల్ పైన పడకుండా ఇలా మూత మన వైపు అనేసేసుకొని కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మళ్ళీ ఒక సైడ్ తిప్పేసేసుకోండి. చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా కనిపిస్తుందో మనకు వీడియోలో. సో మళ్ళీ ఒకసారి 1 మినిట్కి 2 మినిట్స్కి ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటూ ఒకసారి టర్న్ చేసేసుకోండి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకోండి. వన్ సైడే కాలాయి కదా అండి, ఫ్రై అయ్యాయి కదా, మెల్లిగా ఆయిల్ పైన చిల్లుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయిల్ అనేది పైన చిల్లుతూ ఉంటుంది. సో జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండండి. సో మళ్ళీ ఒకసారి ఒకసారి తిప్పేసేయండి. మళ్ళీ ఒకసారి ఏదైతే మెరూన్ కలర్కి వచ్చిందో లోపల కాలలేదో మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఒకసారి తిప్పేసేసుకోండి. చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అండి, మెరూన్ కలర్ మరీ అతిగా ఫ్రై చేయకండి, మెరూన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఒక సైడ్ కాలాయి కదా అండి, ఫ్రై అయ్యాయి కదా, మళ్ళీ ఇంకో సైడ్ కూడా తిప్పేసేసుకోండి. టోటల్ అన్నిటిని గ్యాస్ని అంత ఈ తిప్పేసేటప్పుడు మీరు గ్యాస్ ఆఫ్ చేసుకున్నా మంచిదే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్యాస్ ఆఫ్ చేసేసి తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేయండి. గ్యాస్ ఆన్ చేసి చూడండి ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చాయండి. టోటల్ అన్నీ మెరూన్ కలర్లో మంచిగా ఫ్రై అయ్యాయి. చూడండి చూస్తూ ఉంటేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం టేస్ట్కి సరిపడా కారం వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ఎంతవరకు కారం తింటామో అంతవరకు కారము. మీరు మసాలాలు తినే వాళ్ళు అయితే నేను మసాలా యాడ్ చేయట్లేదండి. మీరు మసాలా తినే వాళ్ళు అయితే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, మసాలాలు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు అండి. అవన్నీ యాడ్ చేస్తే అవన్నీ యాడ్ చేసేసరికి ఇంకా ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అవన్నీ యాడ్ చేస్తే మా ఇంట్లో తినలేరు. సో అందుకనేసి నేను ఓన్లీ సాల్ట్ను కారమే యాడ్ చేశానండి. మీకు నచ్చినట్లయితే టోటల్ ఆల్ మసాలాలు వేసేసుకోవచ్చు అండి. వేసేసుకొని చూడండి ఈ విధంగా ఎంత క్రిస్పీగా ఉంటుంది. తింటూ ఉంటే పీస్ పీస్లో బయట అనేది క్రిస్పీ అనేది వస్తూ ఉంటుందండి. సో చూడండి ఎంత ఈజీగా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు ఈ లెవెల్కి వచ్చేంతవరకు గ్యాస్ ఆఫ్ చేసాను. గ్యాస్ని ఆఫ్ చేసే మనం ఇక దించుతామనే ముందు మసాలాలు యాడ్ చేసేసి దింపేసేయండి. ఎందుకంటే మసాలాలు యాడ్ చేసి ఎక్కువసేపు ఉంచినా కూడా మసాలా టోటల్ మాడిపోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.